నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. బీఆర్ఎస్ పార్టీలో మాజీ ప్రజాప్రతినిధులు ఎవరైతే సైలెంట్ అయ్యారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో పార్లమెంట్ ఎన్నికలకు ముందు కొంత పార్టీ కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళు దూరంగా ఉండిపోతున్నారు అని చెప్పేసి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా చర్చ అయితే నడుస్తోంది. సో దీంతో ఎన్నికలకు సంబంధించి చూస్తే వారి సహకారం ఉండబోతుందా అని చెప్పేసి పార్లమెంట్ ఎన్నికలకు కొంత సందేహం నెలకొంది అని చెప్పేసి కొంత స్పష్టంగా పార్టీలోనే చర్చ జరుగుతూ ఉంది. సో నియోజకవర్గాల్లో సైతం ప్రజలకు సంబంధించి క్యాడర్కు కొంత అంతంత మాత్రమే అందుబాటులో ఉంటున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా కొంత వేలల్లో ఖర్చు అవుతుంది, అందుకే దూరంగా ఉంటున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. సో లోక్సభకు సంబంధించి పోటీ చేసే వారికి సంబంధించి ఖర్చు పెట్టుకొని పార్టీ యాక్టివ్ చేసుకుంటారా, తమకెందుకు అనే ధోరణిలో ఉన్నట్లు ఉంటారా అని చెప్పేసి కొంత సందిగ్ధత అయితే నెలకొంది బీఆర్ఎస్ పార్టీలో. సో పార్టీలో కొంత స్తబ్దత నెలకొనడంతో క్యాడర్లో సైతం కొంత నిరాశ ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఎంపీగా పోటీ చేసే నేతలకు సంబంధించి మాజీలు ఎమ్మెల్యేలు సహకరిస్తారా లేదా అనేది కొంత పార్టీలో కొంత హాట్ టాపిక్గా మారింది అని చెప్పేసి కూడా కొంత తెలవనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి క్యాడర్లో పూర్తి స్థాయిలో నిరాశ నెలకొంది. సో అర్బన్ ప్రాంతాల్లో ముఖ్యంగా క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుండడంతో పాటు కండువాలు కూడా కప్పు మారుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వారిని కాపాడుకునేందుకు కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది అధిష్టానం. సో పార్టీ వర్గాలే కూడా దీనికి సంబంధించి అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల ముందు పార్టీలో ఈ పరిస్థితి నెలకొనడంతో నేతలు సైతం ఆ పార్టీలో ఉండాలా మారాలా అనేది కొంత నిర్ణయించుకోలేనటువంటి పరిస్థితులు అయితే ఉన్నారు. సో ఇప్పటికే కొంతమంది నేతలు పార్టీలో వీరి హస్తం పార్టీలోకి చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత గులాబీ కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నియోజకవర్గాన్ని వదిలిపెట్టారు. సో పూర్తి స్థాయిలో వారు హైదరాబాద్కే పరిమితం అయ్యారనే ఆరోపణలు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర స్థాయిలో ఊపందుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో పూర్తి స్థాయిలో కేవలం వాళ్ళు నియోజకవర్గాలకు సంబంధించి చుట్టం చూపుగా మాత్రమే నియోజకవర్గానికి వచ్చి వెళ్తున్నారని పార్టీ నేతలు కొంత పేర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొందరు జిల్లా కేంద్రంలో నివాసం ఉంటున్నారు, ఏదైనా పని ఉంటేనే కూడా పూర్తి స్థాయిలో యొక్క లోకల్కి వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆపద సమయంలో చెప్పుకునేందుకు అందుబాటులో ఉండడం లేదు, ఇలా అయితే పార్టీలో కొనసాగడం కష్టమైనట్టు లోకల్ క్యాడర్ కొంత వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏ కార్యక్రమాన్ని నిర్వహించినా కూడా కొంత లక్షల్లో ఖర్చు చేయాల్సి వస్తున్న పరిస్థితి నెలకొంది. సో అసెంబ్లీ ఎన్నికల్లోపు కొంత కోట్ల రూపాయలు అప్పులు చేసి ఖర్చు చేసినా కూడా గెలవలేకపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ పార్టీకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పార్టీ కార్యకలాపాలు నిర్వహించాలి అంటే తమ వల్ల కాదు అని చెప్పేసి కొంతమంది నేతలు కొంత చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులే కూడా కొంత పార్టీని యాక్టివ్ చేసుకుంటారనే భావనతో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీలు ఉన్నారు అని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్న ఒకరిద్దరు మాత్రం తమ పార్టీకి సంబంధించి తమ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పార్టీ కార్యక్రమాలు మాత్రమే నిర్వహిస్తున్నారు. సో మిగిలిన వారంతా కూడా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీ అధిష్టానం ఎవరినైతే అభ్యర్థిని బరిలోకి నిలుపుతుందో వారే పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ఖర్చులు చేస్తే చేద్దామనే ఆలోచనలో ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఎంపీ అభ్యర్థులకు మాజీ ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో సహకరిస్తారా లేదా అనేది కొంత పార్టీలో చర్చ మొదలైంది. సో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పోటీ చేస్తే పార్టీ నేతల సహకారం కొరబడితే తమ పరిస్థితి ఏంటి అనే అభ్యర్థుల్లో కొంత ఆందోళన అయితే నెలకొంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.